బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీలోని నడి సముద్రంలో బోటు దగ్ధం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని చేపల వేటకు సముద్రంలోకి వెళ్లిన మత్స్యకారుల బోటు మంటలో చిక్కుకుంది. బోటుకు అమర్చిన డీజిల్ ఇంజిన్ వేడెక్కి మంటలు చెలరేగటం, ఆ వెంటనే పేలటంతో అగ్నికీలలు బోటును చుట్టుముట్టాయి. అనూహ్య పరిణామానికి వేతిల్లిన ముఖ్య మత్స్యకారులకు సంబంధించి సాయం కోసం కేకలు వేస్తూ సముద్రంలోకి దూకేశారు. సమీపంలోనే మరో బోటు ఉండటంతో దానిపైకి చేరుకుని ప్రాణాలు కాపాడుకున్నారు. మత్స్యకారులంతా కూడా క్షేమంగా ఉన్నట్లు సమాచారం రావడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం పరిధిలోని సముద్ర తీరంలో చోటు చేసుకుందనమాట. ఉప్పాడ గ్రామానికి చెందిన పదకొండు మంది మత్స్యకారులు తెల్లవారుజాము నాలుగు ముప్పై గంటలకు బోట్లో వేటకు వెళ్లారు. తీరం నుంచి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో రిలయన్స్కు చెందిన సిగ్నల్ స్తంభాల సమీపంలో చేపలు పడుతూ ఉండగా ఒక్కసారిగా ఇంజిన్ పేలిపోయి మంటలు అయితే వ్యాపించాయి. బోటు పూర్తిగా దగ్ధమైందని, పొలలు వలలు పూర్తిగా కాలిపోయాయని మత్స్యకారుల కుటుంబ సభ్యులు అందించి సమాచారం అందించారు. ప్రమాదంలో ఇరవై లక్షల ఆస్తి నష్టం వాటిల్లినట్లు అంచనా వేస్తూ ఉన్నారనమాట. అయితే మొత్తమైన బాధితులు ఉదయానికైతే ఒడ్డుకు చేరుకోవడం అయితే జరిగింది. సో ఈ విధంగా పెను ప్రమాదం నుంచి అయితే తప్పుకోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.